అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై నిరుద్యోగులతో ముఖాముఖి ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ నిర్మూలనకు ప్రభుత్వం కృషి చేస్తుందని నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ రోహిణి డిగ్రీ కళాశాల పాఠశాల ప్రిన్సిపల్ చిట్టాబ్బాయి నిరుద్యోగ యువతి యువకులు పాల్గొన్నారు నీకు కూడా నేను ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు ఎవరెవరో అన్ఎంప్లాయిడ్ యువతలుగా మీరు ఇంట్లో ఎదురు ఒక చదివి చదివి ఆడుకోండి స్కిల్ కార్యక్రమాలు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు అటెండ్ చేసేసి ఖాళీగా ఉన్న యువతలకి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ప్లస్ ఈ కంపెనీస్ వివిధ కోఆపరేటర్ సంస్థల్లో వాళ్ళకి కావాల్సిన పవర్ ఈ ఎక్స్పెక్టేషన్స్ రెండు మ్యాచ్ చేయడానికి ఒక వేదికగా ఈ జాబ్ వేదిక కనెక్ట్ చేయడం జరుగుతుంది సో ఇప్పుడు ఐ థింక్ వాళ్ళు చెప్పడం కన్సిస్టెంట్ గా యువర్ స్కిల్స్ నాట్ వెరీ ఇంపార్టెంట్ మీ ఫ్రెషర్స్గా మిమ్మల్ని రిక్రూట్ చేసినప్పుడు కొన్ని బేసిక్ స్కిల్ సెట్స్ వాళ్ళకి ఉంటే సరిపోతుంది స్కిల్ సెట్ మంచి ఒక యాటిట్యూడ్ ఉంటే సరిపోతుంది మినిమల్ మీకు కావాల్సిన సెట్స్ వాళ్ళు ఆన్ జాబ్ ట్రైనింగ్ కానీ ఇంటర్న్షిప్ లు కానీ మంత్స్ లో అది ఈజీగా మీకు నేర్పించడానికి అన్ని ఎక్స్పర్టైజ్ ఉన్నాయి బట్ ఈ జాబ్ ఎంప్లాయ్మెంట్ లో వెళ్ళాలంటే దానికి వాళ్ళు ముఖ్యంగా అడుగుతున్నది కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ అంటే ఒక విషయాలు మనకి మీకు మీకు చిన్న బాధ్యత ఇస్తే ఆ బాధ్యతల్ని మనం తప్పకుండా అది ఎక్కడ డిబీట్ అవ్వకుండా వాళ్ళు చెప్పిన పద్ధతిలో చెప్పిన డ్యూరేషన్ పర్ఫార్మ్ చేయగలిగితేనే సరిపోతుంది వెరీ సింపుల్ ఎక్స్పెక్టేషన్స్ మీ అందరితో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ ఊర్లో పాడేరులో కానీ ఇక్కడ ఉండే లొకేషన్స్లో ఉండి ఏదైనా పనిచేస్తే మీకు ఉంటున్న ఖర్చులు కాకుండా మీ సేవింగ్స్ మీ మీ తల్లిదండ్రులకి ఇవ్వాల్సినకి కావాల్సిన శాలరీ మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ ఇది వైజాగ్ ఆర్ ఎనీ అదర్ సిటీస్ కి వెళ్తున్నప్పుడు మినిమం దాంట్లో ఒక సెవెన్ టు టెన్ థౌసండ్ రూపీస్ మనం ఇంక్రీజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ట్వంటీ ఫైవ్ టు థర్టీ థౌసండ్ కావాల్సి ఉంటుంది సో దిస్ ఇస్ యువర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు హెచ్ఆర్ ఆల్సో వాళ్ళకు ఉండ మిమ్మల్ని వచ్చిన అందరినీ వాళ్ళు సెలెక్ట్ చేయడానికి వీలు ఉండదు ప్రాబ్లీ ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రం సెలెక్ట్ చేయడం జరుగుతుంది సెలెక్ట్ అయిన పద్ధతికి ఏమేమి చేయాలని హెచ్ఆర్లు కానీ మన ఎక్స్ ఎంఎల్ఏ గారు నైంటీ పర్సెంట్ ఎవరెవరు ఎంటర్ అవ్వకపోతారో వాళ్ళ గురించి నేను మాట్లాడతాను సో దిస్ ఇస్ వన్ ఆపర్చునిటీ ఓకే మీకు మీకు ఇంకా ఏమేమి కావాలి అని తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం కదా నేను ఈ దేంట్లలో నా పర్ఫార్మెన్స్ లో పర్సనాలిటీ ఎక్కడ లోతుపాటు ఉన్నాయి నా స్కిల్ సెట్ లో ఎక్కడ ఆ డేటాలు ఉన్నాయి ఇది ఐడెంటిఫై మీ ఇంటికి వెళ్ళవచ్చు వెళ్ళి ఏ పాయింట్ లో మీ హత్యారు అయిన పిల్లలకి ఏం ఉన్నాయి నా దగ్గర ఏం లేదు మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేసి పెడితే నెక్స్ట్ జాబ్ మీరు మిమ్మల్ని రెడీ చేసి తీసుకురావచ్చు అంతే కదా సో ఎవరు కూడా పుట్టినప్పుడు అన్ని స్కిల్ సెట్స్ పర్సనాలిటీ చేయడానికి ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడడానికి రమన్నారు ఇప్పుడు ఎవరు రాట్లా సో అట్లాగే నేను కూడా కొంచెం లో ఉన్నాను అంతే కదా సో స్లోగా ఐ ఫౌండ్ దట్ దట్ ఇస్ నాట్ అ కరెక్ట్ ఐ సో ఏదైనా ఒక ఆపర్చునిటీస్ ఉంటున్నప్పుడు గ్రాప్ చేసుకొని మీ విషయాలు మీ వాయిస్ ని ప్రజలకి కానీ ఆ ప్రాపర్ సంస్థలకి మీరు రిప్రజెంట్ చేయడానికి ఉంటున్న ఆ బేసిక్ క్వాలిటీ మీద ఏదో రావాలి సో అట్లా మనం ఇప్పుడు ఉంటున్న స్థితి ఏడ్లే ఉంటే కూడా నెక్స్ట్ టైం ఇట్లాంటి జాబ్యాలు వస్తున్నప్పుడు ఎవరైనా మాట్లాడుతున్న అడిగితే ఒక పది చేయలు ఇక్కడ రావాలి నేను మాట్లాడతానండి సో అలాంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీరు పెంచుకోవడానికి ఒక ఆపర్చునిటీ ఓకే సో ఇప్పుడు దర్ ఆ లాట్ ఆఫ్ చేజెస్ జాబ్ మార్కెట్లో దర్ డిఫరెంట్ టైం రెవల్యూనిస్ కమింగ్ ఆర్టిఫిషియల్ ఏజెంట్స్ మీ అందరూ కాల్స్ కూడా బెటర్ కొన్ని సంస్థలో వాట్ సం కస్టమర్ రిలేషన్షిప్ కాల్స్ కోసము దేవు రిక్రూటింగ్ సమ్ టైమ్ పట్టి ఈరోజు ఇక్కడ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళతో పాటు సంయుక్తంగా మనం ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరిగిందండి ఇందులో ట్వంటీ నైన్ కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాండి అక్రాస్ ఏపీ అన్ని కంపెనీస్ మనకి ఇక్కడికి రావడం జరిగింది మన ఏజెన్సీ ప్రాంతానికి వచ్చారు అండ్ ఈ తాలూకా ఇంత దూరం కూడా మన కంపెనీస్ ఎందువల్ల వచ్చాయి అంటే ఇక్కడ మన పిల్లలు ఇక్కడ మన పిల్లలకి చాలా హార్డ్ వర్క్ చేస్తారు అనే ఒక సదుద్దేశంతో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో వచ్చారు ఈరోజు మనకి శాలరీ పార్ట్ వచ్చేసరికి పన్నెండు వేల నుంచి ముప్పై ఐదు వేలు వరకు కూడా ఎవరైనా ఉద్యోగం పొందితే కనుక పన్నెండు వేల నుంచి ముప్పై ఐదు వేలు శాలరీ తీసుకునే అవకాశం ఉంది అందుకే ఇక్కడ ఉన్న మన యువతంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ మంచి ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యి వాళ్ళ కుటుంబానికి ఒక ఆధారం కాగలరని చెప్పేసి మరీ మరీ ఆకాంక్షిస్తున్నాను త్వరలోనే మనం ఇరవై నాలుగో తారీఖున రప్పచూడడం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి అక్కడ ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో కూడా ఇలాంటి మెగా జాబ్ మేళా నిర్మించడం జరుగుతుంది అండ్ తర్వాత ఏదైతే అంటే ఎవరికైనా కమ్యూనికేషన్ స్కిల్స్ అవి కొంచెం తక్కువ ఉండొచ్చు వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే కొన్ని కంపెనీలు వాళ్ళు ముందుకు వచ్చారు ఏంటంటే కొంచెం బేసిక్ ట్రైనింగ్ అనేది మేము ఇస్తామని చెప్పి మనకి రీసెంట్గా మనకి గవర్నమెంట్ అనౌన్స్ చేసినట్టు ఏదైతే స్కిల్లింగ్ అనేది ఉంటుందో ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది మనం డిగ్రీతో పాటే వాళ్ళకి ఇన్కల్కేట్ చేయాలి సో దట్ వాళ్ళు ఇక్కడి నుంచే నైపుణ్యం అనేది పొంది వాళ్ళు ఒక ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి అంటే ప్రిపేర్డ్నెస్ ఆఫ్ జాబ్ జాబ్ ప్రిపేర్నెస్ అంట అది అనేది ఇక్కడి నుంచే జరిగి వాళ్ళు డైరెక్ట్గా ఉద్యోగానికి వెళ్తారు అన్న ఉద్దేశంతో స్కిల్లింగ్ అనేది మనకి డిగ్రీ కాలేజ్ నుంచి స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు ఇది ఉపయోగించుకుంటే కనుక మన యువత ఎవరైతే డిగ్రీలు అయినాక తర్వాత నెక్స్ట్ ఏంటి అన్నది ఆలోచించకుండా ఉద్యోగానికే డైరెక్ట్గా వెళ్తారని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది ఇది మీ మన మీడియా తరఫున నెక్స్ట్ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తరఫున ఈ వార్త అనేది అందరికీ వెళ్తే వాళ్ళ జీవితాలనేవి కొంచెం మనము ఒక దారిలో పెట్టిన వాళ్ళం అవుతాం ఈరోజు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాబ్ మేళ నిర్వహించడం జరిగింది ఈ జాబ్ మేళలో అనేక మంది ఉపాధి అవకాశాలని కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఉపాధి అవకాశాన్ని ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాము అలాగే ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో కార్యక్రమాలని గవర్నమెంట్ మనకు ఇవ్వడం జరుగుతుంది అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వినియోగించుకొని ఉపాధి అవకాశాన్ని పొందుతారని అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ని కోరడం జరుగుతుంది